అంతర్జాతీయంగా రాజకీయాలు ఎలా ఉంటాయంటే, యాజ్ ఆఫ్ now భారతదేశం అంటే ప్రతి ఎదుగుతున్న దేశానికి భయమే. దీన్ని ఎలాగోలాగా ఇరకాటంలో పెట్టాలి, దీని స్పీడ్ ఆఫ్ గ్రోత్ని తగ్గించాలి. అందుకుగాను నీతి నియమాలు ఇలాంటివి పాటించడం మానేస్తాం. ఇదే జరుగుతుంది ఐఎంఎఫ్లో అయినా, ఐరాసలో అయినా, అమెరికా నేచర్ చూసినా ఇవే కదా మనకు కనిపిస్తున్న తీరు. ఐఎంఎఫ్ ద్వారా వన్ బిలియన్ డాలర్స్ లేదా టూ పాయింట్ త్రీ బిలియన్ డాలర్స్ని ఈ పాకిస్తాన్కి ఇవ్వద్దు, ఇస్తే ఆ డబ్బుల్ని తీసుకెళ్లి ఉగ్రవాదులకి మేపొద్ది, ఆ ఉగ్రవాదుల్ని మా మీద వదులుద్ది. అర్థం చేసుకోండి, బిన్ లాడెన్ ఇక్కడే సచ్చాడు, మొన్న మసూద్ అజర్ గారి ఫ్యామిలీ ఇక్కడే సచ్చింది, ఈ ఉగ్రవాదులంతా ఇక్కడే ఉన్నారు, ఇన్ని ప్రూఫ్స్ ఉంటున్నా మీరు ఎలా డబ్బులు ఇస్తారు? ఇంత క్లియర్ కట్గా ఐఎంఎఫ్ మీటింగ్లో భారత్ చెప్పినప్పటికీ సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల రుణం వన్ బిలియన్ డాలర్స్ అంటే పాకిస్తాన్కి మంజూరు చేసింది. అయితే ఒకేసారి ఇస్తుందా? ఇవ్వదు. ఒక ముప్పయో నలభయో విడతల వారీగా ఇస్తూ ఉంటుంది. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఏ విధంగా ధరల స్థిరీకరణ మెయింటైన్ చేయాలి అంటే ఈ ఐఎంఎఫ్ చెప్పినట్లుగా నడుచుకోవాలన్నమాట. పలానా రేటు పెంచంటే పెంచాల్సిందే, పలానా విషయంలో కన్సిడరేషన్లోకి తీసుకో, మేము చెప్తున్న పాయింట్స్ అంటే తీసుకోవాల్సిందే, ఇలా ఐఎంఎఫ్ రూలింగ్ ఉంటుంది. ఏదేమైనా ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు వన్ బిలియన్ డాలర్స్ ఇచ్చినావు అంటే నీకున్న చిత్తశుద్ధి ఏంటి? ఈ ఐఎంఎఫ్లో నూట తొంభై ఒకటి సభ్య దేశాలు ఉంటాయి. ఐఎంఎఫ్కి డబ్బులు ఎలా వస్తాయి అనే దానికి చెప్తున్నాను నేను. ఈ నూట తొంభై ఒకటి సభ్య దేశాలు ఎంతో కొంత రుసుము చెల్లిస్తూ ఉంటాయి, నిర్ణయించినటువంటి ఆ జీడిపి బేస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలా డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది అన్ని దేశాల ఎదుగుదలకు. ఇందులో భాగంగా చూసుకుంటే ఇప్పటిదాకా ఎక్కువగా ఏ దేశం ఈ ఐఎంఎఫ్ నుంచి డబ్బులు తీసుకుంది అంటే మొత్తం నాలుగు ఉన్నాయి. బంగ్లాదేశ్ రెండు పాయింట్ ఆరు తొమ్మిది బిలియన్ డాలర్లు ఇప్పటివరకు తీసుకుంది. రష్యాతో అతలాకుతలమైనటువంటి ఉక్రెయిన్ పద్నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు ఇప్పటివరకు తీసుకుంది. పాకిస్తాన్ ఇప్పటివరకు ఎనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు, ఇంకో ఏడు బిలియన్ డాలర్లను అడిగింది. కాకపోతే ఇప్పుడు ఒకటే ఒక బిలియన్ డాలర్లు అయితే ఇవ్వడం జరిగింది. అత్యధికంగా నలభై పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల రుణం తీసుకున్న దేశం అర్జెంటీనా. ఇలా మనం చూసుకుంటే కనుక కనిపిస్తున్నది ఐఎంఎఫ్ తీరు. ఇప్పుడు ఈ డబ్బంతా దేనికి వాడతారండి? మనకు వ్యతిరేకంగానే. అంటే నీ దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు లేవు, అప్పులు కావాలి, లోన్లు కావాలి అని అడుక్కు సస్తున్నాం. మళ్ళీ ఆర్మీని ముందుకు జరపడం, ఉగ్రవాదులు సెకండ్ లైన్లో ఉన్నటువంటి ఫోర్సెస్ అంట అవి, వాళ్ళని జరపటం, అబద్ధాల్ని మాట్లాడడం. ఏదేమైనా సరే I M F approves one billion dollars loan for Pakistan despite India's objection over terror concerns. Bharat objection పెట్టినా కూడా వన్ బిలియన్ డాలర్స్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంతే, ఈ పాశ్చాత్య దేశాల ఆటలు ఎలాగే ఉంటాయి, మొత్తం అంతా వారి అధీనంలోనే ఉంటుంది రాజకీయం మొత్తం. అండ్ యుద్ధాలు జరగడం వాటికి కూడా చాలా అవసరం. అలాగే భారత్ దీనికి సంబంధించిన ఓటింగ్ని పాల్గొనకుండా బయటకు వచ్చేసింది. ఏదేమైనా ఇది అంతర్జాతీయంగా చూసుకుంటే పొలిటికల్ గ్రౌండ్స్లో ఈ అంశం భారత్కి బలంగా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో మాట్లాడడానికి.